హాయ్ అండి, ఓ వంట ఒక మాటకు స్వాగతం అండి. ఈరోజు కాకరకాయ ఉల్లి కారం చేసుకోబోతాము. ఇది పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు అండి. చాలా చాలా బాగుండేది ఉల్లికారము. వేడి వేడి అన్నంలో తింటే ఎంతో కమ్మగా ఉండేది. పిల్లలు పెద్దలు అందరూ తినవచ్చండి. నేను మూడు వందల గ్రాముల కాకరకాయలు తీసుకున్నాను, నాటుకాయలు తీసుకున్నాను. ఇటు పైన కొంచెం పైపు పెంకు పిల్లర్తో పై పైన అట్ట తీసుకుని వీటిని ఒక అంగుళం ముక్కల్లో కోసుకున్నాము. మీకు మీరు ఏ సైజులో అయినా కోసుకోవచ్చు. రెండు అంగుళాలు రెండు ఇంచుల ముక్కలు కోసుకోండి. వీటిని నేను ఇప్పుడు రెండు ఇంచుల ముక్కలు కోసుకుంటున్నాను. చివరా మొదలు తీసేసి ఇది ఇట్లా ఉడకబెట్టి కాకరకాయ ఉల్లి కారం చేసుకుంటే అండి చాలా చాలా బాగుంటుంది. పది రోజులు కూడా ఉంటుంది కారము, కాకరకాయ ఉల్లి కారం. ఈ ముక్కల్లో ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసి కలిపి ఒక గంట అట్టి పెట్టి ఆ పసరంతా పిండేసి ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి, ఒక గంట అరగంట అయినాక ఇట్లా ముక్కలు పిండేస్తే చేదంతా పోయి కాకరకాయ ముక్కలు చాలా బాగుంటాయి. పచ్చివాసన అనేది అసలు ఉండదు. పుల్లటి పెరుగు ఉంటే తీసుకోండి. నేను ఒక కప్పు పెరుగు తీసుకుని చక్కగా తిప్పి మజ్జిగ పోసుకున్నాను. కొంచెం చింతపండు వేసుకున్నాను. ముక్కల్లో కొంచెం వేసుకున్నాం కదా ఇందాక. ఇప్పుడు మజ్జిగ సరిపోను సాల్ట్ వేసుకుని వీటిని ఉడకబెట్టుకుందాము. మరీ ఎక్కువ హైలో కాకుండా కొంచెం హైలో పెట్టుకుని వీటినిట్ట మాడిపోకుండా అడుగంటకుండా తిప్పుకుని ఆ మజ్జిగ అన్నీ ఎగిరిపోవాలి. ఆ మజ్జిగ అన్నీ ఎగిరిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. పోర్కో స్పూన్ పెట్టి అన్నీ కూడా ప్లేట్లో అట్ట ఆరబెట్టుకుందాము. కర్రీ మీరు ఇవాళైనా చేసుకోవచ్చు, రేపైనా చేసుకోవచ్చు. నేను ఈ పూట అయితే ఈ కాకరకాయ ఉల్లి కారం చేసి చూపిస్తాను. పొయ్యి మీద బాండి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దీనిలో ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు. ఈ కొంచెం వేగినాక దీనిలో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకో ఉల్లిపాయలు కోసేసుకున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని వీటిని సగం పడ యాగనిద్దాము. పచ్చివాసన పోయేదాకా యాగనిచ్చి తీసుకుని వీటిని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ముక్కలకు సరిపడా ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసుకుని ఈ ముక్కలు ఉడకబెట్టుకున్నాం కనుక మనకు పచ్చివాసనే రాదు. ఈ ఉల్లికారం చాలా బాగుంటుంది. సగం వేగినాక తీసి ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని మనం ఉల్లిపాయలు మిక్సీ పప్పులతో సహా ఉల్లిపాయ మిక్సీ చేసుకుందాము. నేను నాలుగు స్పూన్లు కారం వేసుకున్న. కాకరకాయ కర్రీలోకి ఉప్పు కారాలు ఎక్కువే పడతాయి. కొంచెం ఒక తొలికి చింతపండు, కొంచెం పొట్టుతో చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ఒక రెండు స్పూన్లు సాల్టు, నాలుగు స్పూన్లు కారము వేసుకుని మిక్సీ చేసుకున్నా. నేనైతే కాకరకాయల్లో విత్తనాలు తీసి సపరేట్ చేసి తర్వాత కారం వేసి నాకు వేస్తాను. నేను కర్రీలోనే వేసుకుంటా, మీరు ఇష్టం లేకపోతే తీసేయచ్చు. మనం మిక్సీ చేసుకున్న ఉల్లికారం ఇప్పుడు ముక్కల్లో పెట్టుకుందాము. అన్నీ కూడా అట్టా విత్తనాలు తీసేసి ఆ విత్తనాలు వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఆ ఉల్లికారంలో వేగితే అదే ఆయిల్లో మళ్ళీ కొంచెం ఆయిల్ సాలకపోతే వేసుకోండి. ఇది కొంచెం హైలో పెట్టుకుని కొద్దిసేపు తర్వాత మీడియంలో పెట్టుకుని వేయించుకుంటే పది రోజులైనా ఈ ఉల్లికారం చాలా బాగుంటుంది. మనం ఇట్ట ముక్కలు ఉడక మజ్జిగలో ఉడకబెట్టి నూనెలో వేయించి మళ్ళీ ఉల్లికారంలో వేయించుకుంటున్నాం కాబట్టి ఈ ఉల్లికారం చాలా, కాకరకాయ ఉల్లికారం చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తిన్నా కూడా. కొంచెం కరివేపాకు వేసుకుని కొద్ది బాగా వేయించినాక మళ్ళీ ఇప్పుడు మీడియంలో పెట్టుకుని బాగా డ్రై అయినాక వేయించి కొంచెం కొత్తిమీర చల్లుకుని బౌల్లోకి తీసుకుందాము. కాకరకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇదైతే పాతకాలంలో చేసేవాళ్ళండి, ఎంతో రుచిగా ఉండేది. బాయ్ అండి.